రాజన్న ఆలయంలోని లోకల్ ఫండ్ ఆడిట్ అధికారిగా విధులు నిర్వహిస్తూ హైదరాబాద్ జీహెచ్ఎంసీ ఆడిట్ అధికారిగా బదిలీపై వెళ్తున్న రమేష్ ను సోమవారం రాజన్న ఆలయ ఉద్యోగుల సంఘం గౌరవ అధ్యక్షుడు సిరిగిరి శ్రీరాములు ఆధ్వర్యంలో సాల్వా కప్పి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఏఈఓ ప్రతాప్ నవీన్, పర్యవేక్షకులు వెల్ది సంతోష్, అరుణ్, మహేష్ గౌడ్ మరియు సీనియర్ అసిస్టెంట్లు నూగురి నరేందర్, నక్క తిరుపతి, పెరిక శ్రీనివాస్, ఎడ్ల సాయి, పురాణం వంశీ, పోల్సాని రాజు తదితరులు పాల్గొన్నారు.